ఐక్యత. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. గ్రామ రెవెన్యూ శాఖ నాలుగో తరగతి ఉద్యోగులుగా, గ్రామ రెవెన్యూ శాఖ నాలుగో తరగతి ఉద్యోగులుగా, గ్రామ రెవెన్యూ శాఖ కనీస వేతనం 15,000 రూపాయలు, గ్రామ రెవెన్యూ శాఖ కనీస వేతనం 15,000 రూపాయలు. గ్రామ రెవెన్యూ శాఖల ఐక్యత, గ్రామ రెవెన్యూ శాఖల ఐక్యత. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. గ్రామ రెవెన్యూ శాఖ నాలుగో తరగతి ఉద్యోగులుగా, గ్రామ రెవెన్యూ శాఖ నాలుగో తరగతి ఉద్యోగులుగా, గ్రామ రెవెన్యూ శాఖల ఐక్యత. మా రెవెన్యూ వ్యవస్థ పుట్టి 50 సంవత్సరాల కాలంలో మా వ్యవస్థలో అప్పుడు నైజాం కాలంలో ఈ వ్యవస్థ ఒక రెవెన్యూ వ్యవస్థ అని పుట్టింది. ఆ వ్యవస్థలో గ్రామ సేవకులుగా మాకు గ్రామ సేవకులు అప్పుడు అంటే నాకు తెలిసిన నా అనుభవపూర్వకం చెప్తున్నా, అప్పుడు ప్రభుత్వ భూములు కాపాడడానికి మా యొక్క గ్రామ సేవకులు ముందుంటుంటే వాళ్ళకి అప్పుడు ఇనాం భూములని, మన ముదాం భూములని ఆ రోజు గవర్నమెంట్ జీతాలు ఇవ్వక భూములు రాసిచ్చింది. అప్పటి నుంచి వ్యవస్థను, ప్రభుత్వ భూముల్ని, ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడుకుంటూ వస్తున్న ఈ రెవెన్యూ వ్యవస్థలో ఇప్పటి వరకు మా పోరాటాల ఫలితాల వలన మా వేతనం 200 నుంచి 1000 రూపాయలు, 1000 రూపాయల నుంచి 1500, 1500 3000, 3000 నుంచి 6000 స్థాయికి చేరుకున్నది. ఎందుకంటే ఉద్యమాల స్ఫూర్తితోనే మా యొక్క వేతనం ఈ స్టేజ్ దాకా వచ్చింది. ఈ రోజులలో ఈ ధరలకు అనుగుణంగా, ఈ పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మాకు వేతనం చాలుతలేదని మేము ఈరోజు మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు గత 3 రోజుల నుంచి ఇది రిలే నిరాహార దీక్షలు చేస్తున్నాము. అయినా ప్రభుత్వం ఇప్పటివరకు స్పందించకపోవడానికి కారణము ఎంతో మాకు తెలియడం లేదు. కాబట్టి ఈ 3 నిరాహార దీక్షలకు కూడా ప్రభుత్వం దిగిరాకుంటే రేపు కలెక్టర్ ముట్టడి కార్యక్రమం ఉంది. దాన్ని కూడా ప్రభుత్వం నుంచి అధికారుల నుంచి స్పందన రాకుంటే మరి చలో హైదరాబాద్ కార్యక్రమం అట్లా కూడా ప్రభుత్వం అధికారులు స్పందించకుంటే సమ్మె నోటీస్ ఇవ్వడం మా రాష్ట్ర కమిటీ ఎట్లా నిర్ణయిస్తే దాని ప్రకారం మేము నడుచుకుంటాం. కాబట్టి మా యొక్క వీఆర్ఏలకు కనీస వేతనం 15,000 ఇచ్చుకుంటూ, నాలుగో తరగతి ఉద్యోగులకు గుర్తించుకుంటూ, అర్హులైన వీఆర్ఏలకు ప్రమోషన్ ఇచ్చుకుంటూ, ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చిన మాదిరిగానే మాకు కూడా పర్సెంటేజ్ పిఆర్సీ మరి పర్సెంటేజ్ డిఏ ఇచ్చుకుంటూ అన్ని విధాల ప్రభుత్వ ఉద్యోగులకు ఎలాంటి సౌకర్యం ఉందో ఈ గ్రామ వీఆర్ఏలకు కూడా ప్రభుత్వం అన్ని సౌకర్యాలు కల్పించాలని మేము సిరిసిల్ల డివిజన్ పక్షాన కోరుతున్నాం. గ్రామ రెవెన్యూ శాఖల ఐక్యత, గ్రామ రెవెన్యూ శాఖల ఐక్యత. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. గ్రామ రెవెన్యూ శాఖ నాలుగో తరగతి ఉద్యోగులుగా.